హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భవానీని. Welcome to Bhavani Mana inti harivillu. Friends, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. అందరూ Varalakshmi vratham ఎలా చేసుకున్నారు? అందరూ చాలా బాగా చేసుకున్నారు అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగా చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇది శుక్రవారం రోజు ముందు రోజు గురువారం నాడు పూల మార్కెట్కి వెళ్ళాము. పూలైతే ఫ్రెండ్స్ చాలా కాస్ట్ ఉన్నాయి. ఇది గురువారం సాయంత్రం ఫ్రెండ్స్. గురువారం సాయంత్రమే నేను ఇల్లంతా ఊడ్చేసి ఇల్లంతా తుడుచుకొచ్చేసాను. వాకిలు కూడా శుభ్రంగా కడిగేశాను. కడిగేసి స్నానానికి వెళ్ళిపోయాను. ఇంకా స్నానం చేసి వచ్చేసి దేవుడి గదిలో ఫొటోస్ అన్ని శుభ్రంగా తుడుచుకొని బొట్లు పెట్టేసుకున్నాను. దేవుడి సామాను కూడా నీట్గా కడిగేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. దేవుడి గదికి తోరణాలు అయితే ముందుగా కట్టేసుకున్నాను. ఇక బయటకు వచ్చి గడపకు కూడా తోరణాలు కట్టేసుకొని ముగ్గేసేసుకున్నాను. ఇవన్నీ నేను గురువారం నైటే చేసుకున్నాను ఫ్రెండ్స్. అంటే మార్నింగ్ ఇంకా బిజీ బిజీగా ఉంటాం కాబట్టి ఇవన్నీ చేయాలంటే కొద్దిగా కష్టంగా ఉంటుంది. అందుకే నేను నైటే చేసేసుకున్నాను. పర్వాలేదు ఫ్రెండ్స్, నైట్ ముందుగా చేసుకోవచ్చు, మన ప్రాబ్లం ఏం లేదు. ఇంకా నేను లోనకొచ్చేసి పప్పులు పోసుకున్నాను ప్రసాదాలకి. గారెలు, పూర్ణాలు, మనం ఆ వాయనానికి ఇవ్వటానికి శనగలు పెట్టుకుంటాం కదా, శనగలు. ఇది శుక్రవారం పొద్దున్నే ఫ్రెండ్స్. నేను లేచి ఇల్లంతా పైపైన ఊడ్చుకొచ్చి స్నానం చేసి వచ్చేసాను. నేను గిన్నెలు కూడా నైటే కడిగేసుకున్నాను. గ్యాస్ పొయ్యితో సహా మసిగుడ్డ కూడా నీట్గా ఉతికేసుకొని పెట్టుకున్నాను. గ్యాస్ పొయ్యి కూడా రాత్రి తుడిచేసుకొని ముగ్గు వేసుకున్నాను. ఇంకా తలస్నానం చేసి వచ్చాను కదా ఫ్రెండ్స్, ఆ తడి మీద జడగడ వేసేసుకున్నాను. ఎందుకంటే మనం పూజ చేస్తున్నాం కదా, గబక్కున ఏమైనా వెంట్రుక రాలినా అది దోషం కింద ఉంటుంది. అందుకని చెప్పేసి నేను జడే వేసుకుంటాను, విరబోసుకోను. నీట్గా జడ వేసుకొని వచ్చేసాను. గురువారం నైట్ నేను అమ్మను పెట్టుకున్నాను. అంటే ఇంకా మొత్తం రెడీ చేయలేదు, అమ్మవారిని మాత్రం అలా పెట్టాను. ఇంకా కలశ స్థాపన అవన్నీ ఇంకా తర్వాత చేస్తాను. నేను ఎలా పెట్టానో చూడండి. టైం వచ్చేసి దగ్గర దగ్గరికి పావుతక్కువ 5 అవుతుంది ఫ్రెండ్స్. ఒక పక్కన ప్రసాదాలు చేసుకుంటానే బయట పని చేసుకుంటున్నాను. గడపను శుభ్రంగా కడిగేసి తుడిచేసుకున్నాను. చక్కగా నీట్గా పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టేసుకున్నాను. కానీ నేను అమ్మ పూజ ఇంత బాగా చేసుకుంటానని అస్సలు అనుకోలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే మన ఆడవాళ్ళకున్న ప్రాబ్లమే కదా. కరెక్ట్గా నాకు డేట్ వచ్చే టైమ్స్ ఫ్రెండ్స్ ఇవి. అమ్మ మీద భారం వేసాను. అమ్మ నాకు ఈ వారం పూజ చేసుకోవాలని ఉంది, నేను ఎట్లాగైనా చేసుకోవాలి తల్లి, నాకు ఏ అడ్డంకి రాకోకుండా చూసుకో అమ్మ అని అమ్మ మీద భారం వేసేసాను ఫ్రెండ్స్. అమ్మ ఎలాగైనా చూసుకుంటుందని నమ్మకంతో ఈ నేను పూజ చేద్దామని నేను అనేసుకొని నేను పూజ చేశాను. కానీ ఈ పూజ ఇంత బాగా చేస్తాను నేను అస్సలు అనుకోలేదు. ప్రసాదాలు చేయడం అయిపోయింది ఫ్రెండ్స్. 9 రకాల నైవేద్యాలు చేశాను. ఇంకా నేను రెడీ అయ్యి వచ్చేసాను, చీర కట్టుకున్నాను. ఇందాకంటే నైవేద్యాలు చేయాలని చెప్పేసి డ్రెస్ వేసుకున్నాను. ఇప్పుడు పూజ చేయాలి కదా, అందుకే చీర కట్టుకుని వచ్చేసాను.
అమ్మను మనం ఎంత నిండుగా రెడీ చేస్తామో మనం కూడా అంత నిండుగా కనిపించాలి ఫ్రెండ్స్ వ్రతం చేసేటప్పుడు. అమ్మ విగ్రహాన్ని నేను ప్రత్యేకంగా వ్రతం కోసం ఏం తీసుకురాలేదు ఫ్రెండ్స్. నా దగ్గరికి అమ్మ వచ్చి 5 ఇయర్స్ అవుతుంది. నేను దేవుడి గదిలోనే అలాగే పెట్టేసుకుంటాను. నా దగ్గర వరలక్ష్మి వ్రతకల్పం బుక్ ఉంది ఫ్రెండ్స్, అది చూసి చేసేసుకుంటాను. నేను ముందుగా వినాయకునికి షోడోపచార పూజ చేసుకుంటాను. తర్వాత వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం చేసుకుంటాను. ఎందుకంటే అమ్మవారికి ముందుగా అయ్యవారికి చేస్తేనే ఇష్టపడుతుంది కాబట్టి, ఎవరికైనా భర్తకి ముందు చేస్తేనే కదండి భార్యకి ఆనందం. అందుకని చెప్పేసి నేను ముందుగా అయ్యవారికి చేసిన తర్వాత అమ్మవారికి చేస్తాను. వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం చదువుకున్న తర్వాత అమ్మవారి పూజ మొదలు పెట్టాను. ఇంకా వ్రతం అంటే అంతా తెలిసిందే కదా ఫ్రెండ్స్. ఆచమనం, సంకల్పం, కలశం స్థాపన, ధ్యానం, ఆవాహనం, ఆర్ఘ్యం, పాద్యం, ఆచమనం అన్ని మామూలే కదా. వస్త్రం, ఆభరణం, ఉపనిత అంతా మామూలే కదా. అంతా అయిపోయిన తర్వాత అష్టోత్తర శతనామావళి చేసుకొని ధూపం, దీపం, నైవేద్యం, ఇంకా మనం చేసిన నైవేద్యాలు అన్ని తీసుకొచ్చి పెట్టి అమ్మకి తాంబూలం అన్ని పెట్టుకొని నమస్కారం చేసుకున్నాను. ఇంకా పసుపు దారంతో మనం 9 ముళ్ళు వేసుకుని తోరాలు చేసుకుంటాం కదా, తర్వాత తోర పూజ ఒకటి చేసుకొని వరలక్ష్మి కథ చదువుకొని నేను పూజ మాత్రం మనస్ఫూర్తిగా బాగా చేసుకున్నాను ఫ్రెండ్స్. మహాలక్ష్మి అష్టకం, అష్టలక్ష్మి సూత్రం కూడా చదువుకున్నాను. మా ఇంటి పక్కన ఉన్న వాళ్ళకు ఒక 5గురికి తాంబూలం ఇచ్చుకున్నాను ఫ్రెండ్స్. ఉదయం పూజ ఇలా జరిగింది ఫ్రెండ్స్. మళ్ళీ సాయంకాలం మళ్ళీ 6 నుంచి నేను మళ్ళీ పూజ చేసుకున్నాను. మళ్ళీ పొద్దున పెట్టిన ప్రసాదాలు ఉంచకూడదు కాబట్టి మళ్ళీ అవి తీసేసి వడపప్పు, చలివిడి, పానకము, శనగలు, మళ్ళీ కొబ్బరికాయ, అరటిపళ్ళు అవి మళ్ళీ పెట్టాను సాయంత్రం పూట. మాయ నమః, ఓం నిత్యపుష్టాయ నమః, ఓం విభవార్యాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం దిత్యాయ నమః, ఓం దీపాయ నమః, ఓం వసుధాయ నమః, ఓం వసుధారిణ్యే నమః, ఓం కమలాయ నమః, ఓం కాంతాయ నమః, ఓం కామాక్షాయ నమః.
సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణ మండిత మోక్ష ప్రదాయిని మంజుల భాషిని వేదనుతే పంకజవాసిని దేవ సపూజిత సద్గుణవర్షిణి శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని
ఆదిలక్ష్మీ సదా పాలయ మాం. ఓం నమస్తేస్తు మహమ్మాయే శ్రీపీఠ సురపూజితే శంఖచక్ర గజాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడ రూఢాకోల సురభయంకరీ సర్వపాపహారే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. మణిదీప వర్ణన, కనకధార స్తోత్రం, కుంకుమ పూజ అన్నీ చేసుకున్నాను ఫ్రెండ్స్. అప్పటికి వీడియో అంతా కట్ చేసే పెట్టాను. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయ్యాక అమ్మవారికి ఎర్ర నీళ్ళతో దిష్టి తీశాను, ఉప్పుతో దిష్టి తీశాను ఫ్రెండ్స్. పూజ అంతా కంప్లీట్ అయ్యాక గడపల దగ్గర కూడా దీపాలు పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఆ దీపాల మధ్యలో ఆ తల్లిని చూస్తుంటే సాక్షాత్తు ఆ జగన్మాత నా ఇంట్లో కొలువై ఉన్నట్టు అనిపించింది ఫ్రెండ్స్. ఆ తల్లిని అలా కళ్ళలోకి చూస్తుంటే అమ్మయ్య పూజ అయ్యిందా, హ్యాపీనా అన్నట్టుగా అనిపించింది ఫ్రెండ్స్. నాకైతే చాలా హ్యాపీగా ఉంది.
నిన్న రాత్రి వేసినప్పుడు ముగ్గు తడినేల మీద సరిగ్గా కనిపించలేదు ఫ్రెండ్స్, ఇప్పుడు బాగా కనిపిస్తుంది. ముగ్గు ఎలా ఉంది ఫ్రెండ్స్? నేను శుక్రవారం వేసుకున్న ముగ్గు బాగుందనే అనుకుంటున్నాను. మనం అమ్మవారి పూజలో పెట్టుకున్న అమ్మవారి ఫోటో గాని, అమ్మవారి విగ్రహం గాని, అమ్మవారి కలశం గాని ఏది శుక్రవారం పూట కదపకూడదండి. కదపకోకుండానే చూసుకోవాలి. మనం శనివారం పొద్దున పూట మనం కదుపుకొని యథాస్థానంలో పెట్టుకోవాలి. నేను శనివారం పూట పొద్దున పూట పూజ చేసుకున్నానండి. మళ్ళీ అమ్మవారిని యథాస్థానంలో పెట్టుకొని కలశాన్ని అన్నిటినీ కదిపి తీసివేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.